తమ్ముడు భీమిరెడ్డి తమ్ముడు సార్, ఒక్కొక్క నిమిషం సార్. దామోదర్ సార్, భీమిరెడ్డి గారు వాళ్ళు వస్తారు. రండి రండి తమ్ముడు సార్, దామోదర్ సార్ జరగండి కొంచెం. మిగతా వాళ్ళు కిందికి వెళ్ళండి ప్లీజ్ సార్, మీరు కిందికి వెళ్ళండి, కిందికి వెళ్ళండి సార్ ప్లీజ్.
ముందుకు రండి. లైవ్ అడ్డం వస్తున్నారు, అటు ఇటు సైడ్ జరగండి. అమ్మ మీరు వెనక్కి రావాలి, ఇంకా వెనక్కి రావాలి, ఇంకా వెనక్కి రావాలి. అయ్యా అటు అటు కూడా కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, ఇంకా కొద్దిగా వెనక్కి. గారికి ఆశీర్వచనాలు. తెలుగు భాషా సాంస్కృతిక శాఖ, సీల్వెల్ కార్పొరేషన్, శృతిలయ ఫౌండేషన్ సంయుక్తంగా జ్ఞాన సంపూర్ణానంద పురస్కార ప్రదానం ఇప్పుడే చూసాము. రెడ్డి గారు, అలాగే సీల్వెల్ సుబ్బారావు గారు, వీరందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమము ఘనంగా గొప్ప. అంతర్జాలం ద్వారా వీక్షిస్తున్న ప్రతి ప్రేక్షక శ్రీ పరశ్రీ స్వామి వారు విచ్చేస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్కసారి చూడండి సార్.
అంబాత్రయ మార్గంలో పయనించి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దివ్య అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ ప్రసన్న సౌభాగ్య గరిమా సంపన్నులై మరి వందలాది ప్రవచనాలు చేసి అనేక మందిని ఆధ్యాత్మిక మార్గంలో పయనింపజేసి కర్మయోగ, జ్ఞానయోగ, భక్తి యోగాలతో జ్ఞాన మహద్భాగ్యం. మరి వారికి గురువందనం పవిత్రంగా చేసుకున్నాం. ధన్యవాదాలు సార్.